హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? చూడండి, ఈరోజు అయితే నేను మురుగాప్కి వచ్చాను. మురుగాప్ నుంచి అయితే పోతూ ఉన్నా. పోతా పోతా అండి ఎక్కడ వీడియో చేయలేదే అని చెప్పేసి ఒక వీడియో అయితే తీశాను. చూడండి, ఇది వచ్చేసి మురుగాప్ అండి. ఎప్పుడు నేనైతే మురుగాప్కి అయితే వచ్చింది లేదు, ఇదే ఫస్ట్ టైం రావడము. ఇంతకుముందు ఒకసారి పోయినాను. ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం కాదు, ఇది సెకండ్ టైం అనమాట. చూడండి ఎలాగుండదో మురుగాపు. మురుగాప్కి అయితే ఇప్పుడు 2 సార్లు పోయినానబ్బా నేను. బస్సులో వస్తా వస్తా అండి ఒక వీడియో అయితే తీశాను. చూడండి, లొకేషన్ అయితే సూపర్గా ఉన్నది కదా. ఆ ఇండ్లు, ఆ ఆఫీసులు, ఆ పెద్ద విండ్లు అవన్నీ భలే ఉన్నాయి కదా. అవన్నీ ఆఫీసులు అంటే విండ్లు అంటే విండ్లు కాదండి ఓయ్, అవన్నీ ఆఫీసులు అనమాట. ఆఫీసులు, షాపింగ్లు అవన్నీ. చూడండి, ఒక చిన్న వీడియో అయితే చేసిన. వీడియో చేసేదానికైతే టైం అయితే లేదు. నేను ఫింగర్లు వేద్దామని చెప్పేసి పోయినాను. ఆ ఫింగర్లు వేసేసి వచ్చే కాడ నుంచి ఆ ఫింగర్ల కాడ ఒక వీడియో తీద్దామంటే అక్కడైతే మొబ్ను అంట. వీడియో అయితే తివ్వలేదు కానీ మళ్ళీ వస్తా వస్తా అంటే బస్సులో ఒక వీడియో తీశాను. చూడండి, వీడియో చూసిన వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ప్లీజ్. మీకు నచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ చాలా తక్కువ ఉన్నారు ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు కానీ ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సపోర్ట్ చేయండి. చూడండి ఎలాగున్నది కదా. అది వచ్చేసి మురుగాప్ ఆఫీసు. చూడండి, కింద షాపింగు, పైన ఆఫీసు భలే ఉన్నాయి కదా. అక్కడ లొకేషన్ అయితే నాకైతే చాలా చాలా నచ్చింది అబ్బా. ఎప్పుడు పోలేదు కదా. మన వాళ్ళంతా మురుగాప్ చూసే ఉంటారు. అంటే కువైట్లో ఉండే వాళ్ళ కోసం అయితే కాదు కానీ ఈ బయట ఇండియాలో ఉండే వాళ్ళ కోసం అయితే తీశాను. చూడండి, ఇది వచ్చేసి మాలియా దగ్గరికి అయితే వచ్చామబ్బా. మురుగాప్ నుంచి మాలియా బస్ స్టాప్. అది బస్ స్టాప్ దగ్గర బస్సు అయితే నిలబడింది. వీడియో అయితే తీశాను నేను, తీస్తానే ఉండా. అది వచ్చేసి మాలియా బస్ స్టాప్. మురుగాప్ నుంచి మాలియాకు వచ్చేసింది అనమాట బస్సు. చూడండి, ఆ బస్ స్టాప్లో ఉన్నారు అందరూ. అది వచ్చేసి బస్సు బాగుండదు కదా. మీరు కానీ చూసింటారు చాలామంది మురుగాపు. నేనైతే ఎప్పుడు మురుగాపుకు పోలేదు, ఎవరు పిలుచుకొని పోయింది లేదు, నేను చూసింది లేదు. ఫస్ట్ టైము మాలియా అంటావా చూశానండి. మాలియా మురుగాపే నాకు తెలియదు. చూడండి, వీడియో చూసిన వాళ్ళు లైక్ కొట్టి షేర్ చేయండి.